ఇదిమీకుతెలుసా? ఇలాఒకసారి చేసిచూడండి. ఈ శారీ నేను ఫ్లిప్కార్ట్ నుంచి తీసుకున్నాను. ఈ క్లాత్ నాకు చున్నీలాగా వాడడం ఇష్టం. ఈ శారీ కాస్ట్ వచ్చేసి two hundred rupees. Normal chunni cost వచ్చేసి ఇదే క్లాత్ చున్నీ టూ హండ్రెడ్ రూపీస్. నేను ఒక శారీని ఫ్లిప్కార్ట్ నుంచి తీసుకొని దీనిని మనకి చున్నీ ఎంత లెంతీగా కావాలో అంత లెంతీగా ఉంచుకొని రెండు చున్నీలుగా చేసుకున్నాను. ఈ కట్ చేసిన శారీని రెండు చున్నీలుగా దీనికి రెండు వైపులా ఓవర్లాక్ చేసుకొని వాడుకోవచ్చు. మీకు ఇదే క్లాత్ ఇదే క్వాలిటీ ఉన్న శారీ కావాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో ఈ saree link ఉంచాను. ఆ లింక్ క్లిక్ చేస్తే మీరు ఇదే శారీ ఆర్డర్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఒక్క శారీని రెండు చున్నీలుగా కట్ చేశాను. మనకి ఎంత లెంతీగా కావాలనుకుంటే అంత లెంతీగా చున్నీ కట్ చేసు.
చేసుకొని యూజ్ చేయొచ్చు.